హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్లోకి ఇదిగోండి ప్రొద్దుట కాత్యాయని అమ్మవారికి చేసిన హల్వా, ఇంకా ములంకాడ టమాటా జీడిపప్పు కర్రీ, ఇంకా పెరుగు, వేడివేడిగా రైస్. ఇప్పుడే వచ్చానండి గుడికాడ నుంచి. ఇంకా నీరసం వస్తుంది కదా, తినేస్తానే. స్వీట్ అయితే అదిరిపోయిందండి. ఒక ఐదుగురికి స్వీట్ పంచేసాను నేను అయితే ఈరోజు. ఇంకా గుడి దగ్గరలోనే, ఇంకా వచ్చే దారిలోనే పంచేసాను అనమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, ప్రసాదంగా చిన్న చిన్న బాక్సుల్లో పెట్టి ఇచ్చేసాను అనమాట. చాలా బాగుందండి ములక్కాడ టమాటా ఎగురు. అసలు ఉల్లిపాయలు ఏం లేవా, కానీ పుల్ల పుల్లగా సవాదుగా చాలా బాగుంది.
జీడిపప్పుల వల్ల కమ్మగా
కమ్మగా ఉంది, కొంచెం పులుసుగా ఉంచాను అనమాట, దగ్గరికి ఎగరబెట్టలేదు. చక్కగా టేస్ట్ చాలా బాగుంది. ఏదో పులుసు లెక్కే ఉంది, టమాటాలే ఉన్నాయి కదా అన్నీ, చింతపండు ఏమీ వేయలేదు కూడా. టమాటాల వల్ల కొంచెం లైట్ పుల్ల పుల్లగా కమ్మకమ్మగా చాలా బాగుంది. స్పైసీ కూడా ఉంది. మునంకాయలు అయితే భలే ఉడికి చక్కగా భలే ఉందండి. తింటంటే చాలా బాగా అనిపిస్తుంది ఆ గుజ్జు అది. మనం ఇలా కార్తీక మాసాల్లో, శ్రావణ మాసాల్లో ఆనియన్స్ వేయకుండా వండుతాం కదా, ఈ టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది నాకైతే. మొదలు నీకు కూడా నచ్చుతుంది కదా. మా మామది కదా ఎంత ఇష్టమో. నెయ్యి వేసి వండుతాను ఈరోజు, నెయ్యి ఏమి వేయలేదు. నెయ్యి వేసి వండితే ఇంకా ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. కూర అయితే అదిరింది.
ఇదే నార్మల్గా వండుకుంటే ఆ టేస్ట్ రాదు, మరి టైంలో ఆ టేస్ట్ అలా పెరిగిపోద్ది అంతే.
<laughs> నెయ్యి అది వేస్తాం అదిని, ఈ టైం ఆ టైం ఏం లేదు మాదు, మనం వేసుకుని వండుకునే తీరుని బట్టి కూడా ఉంటుంది. కానీ కూర చూడు, అసలు పులిపే లేదు, ఏమీ లేదు, పులుసు లెక్క ఉంది, ఇగురు లెక్క ఉంది, జీడిపప్పుల టేస్ట్ తోటి గ్రేవీ గ్రేవీ సూపర్గా అనిపిస్తుంది. కొంచెం స్పైసీగా ఉంది.
అంటే అది మన ఫీలింగే అంటావా?
అంతే మరి. కూర సూపర్.